హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పంచదార సున్నుండలు అలాగే బెల్లం సున్నుండల్ని సులువుగా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఇక్కడ చెప్పే ప్రాసెస్లో మీరు కూడా ఈ బెల్లం సున్నుండలు అలాగే పంచదార సున్నుండల్ని తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని రుచి అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి ఎంతో హెల్తీగా ఉండే ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి చాలు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో 2 కప్పుల మినపప్పుని వేసుకోండి. ఇక్కడ మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చెయ్యాలి. ఇలా మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మినపప్పుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇక్కడ మీరు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేస్తే ఈ సున్నుండలు అనేవి అస్సలు టేస్ట్ బాగోవు. కాబట్టి మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ సున్నుండల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ మినప్పప్పు అనేది గోధుమ కలర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఇది కలర్ చేంజ్ అయినప్పుడు దీనిలో 3 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని కూడా వేసుకోండి. ఇక్కడ మనం బియ్యం వేయడం వల్ల సున్నుండ అనేది పంటికి అంటుకోకుండా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఇక్కడ మినప్పప్పు ఫ్రై అవ్వడానికి 10 నుంచి 15 నిమిషాల వరకు సమయం పడుతుంది. ఇలా 15 నిమిషాల వరకు వీటిని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఈ రైస్ మినప్పప్పు అనేది బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. లేదంటే ఇలా వీటిని మరపట్టించినా పర్వాలేదు. మిక్సీ జార్ తీసుకొని సగం మినప్పప్పుని ఈ మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా ఈ పప్పుని 2 సార్లుగా వేసుకుంటే పప్పు అనేది ఫైన్గా పౌడర్ అవుతుంది. ఇక్కడ మినప్పప్పుని మరీ మెత్తగా పౌడర్ చేయకూడదు, కొంచెం వీటిని బరగ్గా పౌడర్ చేయండి. మీరు మినప్పప్పు పౌడర్ని మరీ మెత్తగా చేస్తే సున్నుండ తినేటప్పుడు అది పంటికి అంటుకుంటుంది. కాబట్టి వీటిని కొంచెం బరగ్గా చేసుకోండి. ఇలా పౌడర్ మొత్తం చేసుకున్నాక ఇప్పుడు ఈ మిక్సీ జార్లో 1 కప్పు బెల్లం, 1 కప్పు మినప్పప్పు పౌడర్ని వేసుకోండి. ఇలా ఈ రెండింటిని కలిపి మిక్సీ చేయడం వల్ల బెల్లం మినప్పప్పు పౌడర్ అనేది బాగా సాఫ్ట్గా తయారై సున్నుండ అనేది మంచి రుచికరంగా ఉంటుంది. దీని తర్వాత 3/4 కప్పు షుగర్ తీసుకోండి. ఈ షుగర్ని ఫైన్గా పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో 1 కప్పు మినప్పప్పు పౌడర్ అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి.
ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో 2 నుంచి 3 గరిటెల వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యిని స్టవ్ పైన పెట్టుకొని బాగా వేడి చేయండి. ఇక్కడ నెయ్యి అనేది బాగా వేడిగా ఉండాలి. ఇలా వేడిగా ఉండే ఈ నెయ్యిని ఒక గరిట ఇందులో వేసుకోండి. ఈ పిండి అంతటిని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇప్పుడు చేత్తో ఈ పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు నెయ్యి అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. పిండికి సరిపడినంత నెయ్యిని మాత్రమే వేసుకొని ఇలా వీటిని సున్నుండల్లా చుట్టుకోవాలి. పిండికి సరిపడా నెయ్యిని వేసుకొని పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇప్పుడు వీటిని సున్నుండల్లా చుట్టుకోండి. ఇలా మీరు సున్నుండలు చేసేటప్పుడు రెండు చేతుల మధ్య వీటిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండల్లా చుట్టుకోండి. వీడియోలో చూపించే విధంగా వీటిని ఇలా ఉండల్లా చుట్టుకోండి. ఇదే ప్రాసెస్లో పిండి అంతటిని ఇలా చిన్న చిన్న సున్నుండల్లా చుట్టుకోండి. ఇక్కడ సున్నుండ అనేది మీకు నచ్చే సైజులో మీరు చుట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బెల్లం సున్నుండల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లం మినపప్పు పౌడర్ని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇక్కడ నెయ్యి అనేది చల్లారిపోతుంది కాబట్టి ఈ నెయ్యిని మళ్ళీ కొంచెం హీట్ చేసుకోండి. ఇలా వేడివేడిగా ఉండే ఈ నెయ్యిని ఈ పిండిలో వేసుకోండి. ఇలా పిండికి సరిపడా నెయ్యిని వేసుకొని ఈ పిండి అంతటిని ఇప్పుడు చేత్తో మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. ఇక్కడ మీరు నెయ్యి అనేది మరీ ఎక్కువగా వేస్తే పిండి అనేది పల్చగా అయిపోతుంది. కాబట్టి పిండికి సరిపడినంత నెయ్యిని వేసుకొని ఇలా పిండి అంతటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు వీటిని కూడా చిన్న చిన్న ముద్దను తీసుకొని గట్టిగా రౌండ్గా బాల్స్లా చుట్టుకోండి. ఇలా చుట్టుకున్న ఈ సున్నుండల్ని ఒక ప్లేట్లో వేసుకోండి. వీడియోలో చూపించే విధంగా అన్ని సున్నుండల్ని ఇదే ప్రాసెస్లో చుట్టుకొని వీటిని ఒక బౌల్లో వేసుకోండి. ఇలా సున్నుండ మొత్తం చుట్టిన తర్వాత వీటిని కాసేపు బయట వదిలి తర్వాత వీటిని ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకోండి. ఇవి 1 మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ మనం సున్నుండలకు చేయగా నెయ్యి అనేది ఒక గరిటె వరకు మిగిలింది. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా బెల్లం సున్నుండలు అలాగే పంచదార సున్నుండలు చేసుకోవడం ఎంత ఈజీనో. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.